Hi all, welcome to AnuTrends4U channel. బంతిపూలు అల్లడం ఎలా అనేది ఈరోజు చూపిస్తున్నాను. చూడండి, అల్లడం రాని వాళ్ళు మాత్రం ఇలా ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇట్లాగా ఫ్యాడ్కి రెండు పొరలు వేసుకొని థ్రెడ్ని ఇలా ముడి వేసుకొని చూడండి చూపిస్తున్నట్లు పూల దారమే తీసుకున్నాను నేను. చూడండి, ఇట్లాగా ముడి వేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది నేను కట్ చేయట్లేదు, అట్లనే కంటిన్యూగా ఉంచేస్తున్నాను. చూడండి, ఇప్పుడు పువ్వులు ఇలాగా అన్నీ డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్నవి ఇప్పుడు థ్రెడ్లోకి పువ్వులు ఎక్కించి చూడండి, ఇట్లాగా సెంటర్లోకి థ్రెడ్ అనేది ఇలా తీసుకొని థ్రెడ్ అనేది ఇలా లాక్కోవాలి, అంతే. నెక్స్ట్ ఇలా ఫింగర్ పెట్టేసి ఆ థ్రెడ్ సెంటర్లో చూడండి, మళ్ళీ ఇలానే ఫ్లవర్స్ తీసుకొని ఇలా సెంటర్ పట్టుకొని సేమ్ ఫస్ట్ ఎలా చేసామో అలానే ఇలాగా లాక్కోవాలి. మళ్ళీ ఇంకో కలర్ తీసుకొని పెట్టుకొని మళ్ళీ కుట్టుకోవడమే. అట్లా కుట్టుకుంటూ పోవడమే. ఈజీ, చాలా ఈజీ పూలు అల్లడం. చూడండి, క్లియర్గా చూపిస్తాను నేను ఇక్కడ. చూడండి, ఇట్లాగా ఫ్లవర్ సెంటర్లో పెట్టి థ్రెడ్ ఇలా లాగడం, ఫ్లవర్ సెంటర్లో పెట్టుకోవడం, థ్రెడ్ని చూడండి ఇట్లాగా ఇట్లా లాక్కోవడం, అంతే. చూడండి ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయేసింది. నెక్స్ట్ థ్రెడ్ కట్ చేసేసి మొత్తం ఈ మూడింటిని కలుపుకొని ఇలాగా ముడి వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టు ముడేసుకోవాలి, అంతే అండి. దండ ఈజీగా రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లానే రోజ్ ఫ్లవర్స్ కూడా కుట్టుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా కుట్టేశాను. ఇలానే దండ రెడీ చేయొచ్చు. నెక్స్ట్ చేత్తో అల్లడం చూపిస్తాను చూడండి. ఇట్లాగా తీసుకొని ఇట్లా జోడీగా పెట్టుకొని ఇలా థ్రెడ్ తోటి ఇలా చుట్టుకోవాలి. చూడండి, 2 సార్లు చుడుతున్నాను నేను. స్టార్టింగ్లో గ్రిప్ కోసము ఇట్లా థ్రెడ్ ఇలా పైకి ఇలా తీసి లోపల నుంచి ఇలా లాక్కోవడమే. మళ్ళీ ఇంకో జోడీ తీసుకొని ఇలా అల్లుకోవడమే. జోడీ అంటే పైన కింద ఇలా పెట్టి కుట్టడాన్ని జోడీ అంటున్నాను.
చూడండి, ఇట్లా పెట్టేసి ఇలా లాగేసుకోవడమే. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక జోడి పెట్టడం, కింద ఇలా తిప్పడం, పైనుంచి ఇలా ముడి వేసి ఇలా లాక్కోవడం. ఇది అల్లడం రాని వాళ్ళ కోసమే చెప్తున్నాను, వచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చూడండి అల్లడం ఎంత ఈజీయో చూడండి. వన్స్ గ్రిప్పు హ్యాండ్లో గ్రిప్ తీసుకుంటే చాలు, ఈజీగా అల్లేయచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా, దండ మాదిరి ఉంది. అల్లడం వస్తే చాలండి, పూలన్నీ ఎంత అందంగా కుట్టొచ్చో చూడండి, ఎంత బాగున్నాయో. లో డిఫరెంట్ కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేను బంతి పూలతోనే ఇలా అందంగా పెడుతున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని పూలతోనే ఇలా అందంగా పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని పూలతోనే ఇంటిని అందంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. Thanks for watching. నేను ఇలాంటివి ఇంకొకటి కూడా చేస్తున్నాను చూడండి.